డీలిమిటేషన్, ఈ డీలిమిటేషన్ మీద ఎవరి స్టాండ్ వాళ్ళది. అయితే ఇప్పుడు వైసీపీ స్టాండ్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో, Jagan ఏంటి, ఏం తీసుకోబోతున్నారు డీలిమిటేషన్కి సంబంధించి, ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు అనేది ఇక్కడ కీలకమైన చర్చ. వాస్తవానికి అసెంబ్లీకి రాకుండా ఇంట్లో మీడియా మీట్ పెట్టి మరి బడ్జెట్ గురించి మాట్లాడతారు, ప్రభుత్వం విధానాలు కూడా ఆ విధంగా తూర్పారబడతారు. ఇప్పుడు కూడా ఆయన చెన్నైలో డిఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ డీలిమిటేషన్ మీద ఏర్పాటు చేసిన దక్షిణాది రాష్ట్రాల నేతలతో అఖిలపక్ష సమావేశానికి Jagan అయితే హాజరు కాలేదు. ఒక రకంగా అది దాన్ని దీన్ని కంపేర్ చేయలేం. ఇప్పుడు ఈ ఎలా అయితే అసెంబ్లీ సమావేశాలకు ఆయన హాజరు కావాలో కాలేదో, అలాగే డీలిమిటేషన్ విషయంలో తమిళనాడుతో కలవాలని రూల్ ఏం లేదు. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. అలా అయితే వైసీపీని టీడీపీని కూడా పిలిచారు, వెళ్ళారా మరి వాళ్ళు? వెళ్ళలేదు కదా, వెళ్ళలేరు కూడా. కాకపోతే ఇక్కడ డీలిమిటేషన్ మీద తన స్టాండ్ ఇది అని చెప్పుకొచ్చారు. ఒక లేఖ రూపంలో ఆయన రాసి ప్రధాని మోడీకి పంపించారు. ఆ లేఖలో ఆయన డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు ఇబ్బందులు వస్తాయని చెప్పారట. ఎంపీ సీట్లు పెద్ద ఎత్తున తగ్గుతాయని ఆందోళన వ్యక్తం చేశారట. నిధులు కూడా కేంద్రం నుండి రావు అనేది. గత 15 ఏళ్లలో దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా గణనీయంగా తగ్గింది. జనాభా నియంత్రణ కోసం కేంద్రం ఇచ్చిన పిలుపును పాటించినందువల్లనే ఈ రకమైన పరిస్థితి వచ్చింది అని చెప్పి లేఖలో పేర్కొన్నారట. ఈ నేపథ్యంలోనే జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ కనుక చేపడితే మాత్రం దక్షిణాది రాష్ట్రాలు తీవ్ర అన్యాయానికి గురవుతాయి అనేది Jagan ప్రధానికి రాసిన లేఖలో ఆందోళన వ్యక్తం చేశారట. అంటే ఆయన ఈ అఖిలపక్ష సమావేశానికి హాజరు కాలేదు, కానీ స్టాలిన్ పిలిచిన అఖిలపక్ష సమావేశానికి ప్రధాని మోడీకి మాత్రం లేఖ రాశారు అనేది. పార్లమెంటు వేదికగా తీసుకునే నిర్ణయాలన్నీ రాష్ట్రాలకు సమానమైన అవకాశాలు కల్పించేలా ఉండాలన్నారట. అప్పుడే జాతీయ విధాన రూపకల్పనలో అన్ని రాష్ట్రాలకు ముఖ్య భాగస్వామ్యం ఉంటుంది అనేది ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు Jagan. దక్షిణాదిన ఎంపీ సీట్లు తగ్గింపు లేకుండా డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టాలి అని Jagan కోరారు. ఏ రాష్ట్రానికి కూడా ప్రాతినిధ్యం తగ్గకుండా రాబోయే ఎంపీ నియోజకవర్గాల పునర్విభజన కసరత్తు చేపట్టాలని కూడా ఆయన సూచించారు. అంటే ఒక రకంగా స్టాలిన్కి నేరుగా మద్దతు ఇవ్వకపోయినా ఒక రకంగా స్టాలిన్ లేవనెత్తిన అంశానికి మద్దతు ఇచ్చినట్టే, స్టాలిన్ అభిప్రాయము Jagan అభిప్రాయం ఒకటే అన్నట్టుగా ఆ లేఖ సారాంశం. కాకపోతే ఏంటంటే నేరుగా స్టాలిన్తో కలిసి అఖిలపక్ష సమావేశానికి అయితే వెళ్తే మోడీకి యాంటీ అవుతారు, బీజేపీకి వ్యతిరేకం అనే సంకేతం వెళ్తుంది కాబట్టి ఆయన ఆ బ్యాచ్తో అయితే కలవలేదు, ఆ గ్యాంగ్తో ఆయన కలవలేదు. అందుకని సెపరేట్గా ఆయన ఒక లేఖ రాశారు. కాకపోతే మరి ఇక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది డీలిమిటేషన్ మీద అనేది అయితే చూడాలి.